హాయ్ అండి, welcome back to our channel. కోయంబత్తూర్లో ఇంకో ప్లేస్కి వెళ్ళామండి మేము. ఇది జీడీ కార్ museum, అంటే జీడీ museum అని ఉంటుంది. ఇందులో కార్ museum, science museum ఉన్నాయి. రెండు అయితే చూశాను. ఇంకో museum కూడా ఉంది, అదైతే చూడలేదు మేము. ఆ రెండు చూపిస్తాను రండి. కార్ museum దగ్గరికి వచ్చామండి. ఇవన్నీ పురాతన కాలం లాంటివి. ఇది మా ఇవి అక్కడ మహారాణి ఈ ఇది వాడేదంట. ఇది సైకిల్ రిక్షా అని కూడా అంటాం అన్నమాట. అప్పట్లో ఇది వాడేవారంట. చాలా బాగుంది కదా. కొంచెం ఫోటోలు దిగాము. కార్స్ అండి, అప్పట్లో కార్లు ఇవన్నీ చాలా బాగున్నాయి కదా. కార్స్ మీద ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకైతే ఇవన్నీ చూడొచ్చు అనమాట. మనకి మనకు కొన్ని అర్థం అర్థం కూడా అవ్వట్లేదండి. అంటే కార్ల గురించి అంత తెలియదు అనమాట మనకి. సరే యూట్యూబ్ ఒకటి గుర్తుగా ఉండిద్ది అని చెప్పి వీడియో తీశాను. మోడల్స్ అయితే చాలా బాగున్నాయండి. అప్పట్లోనే ఎంత తెలివిగా ఉన్నారు. చాలా బాగున్నాయి. ఎన్ని మోడల్స్ ఉన్నాయో నాకైతే చూసి చూసి చిరాకేసింది అనమాట. అంత చిరాకేసింది. ఈ కార్ అయితే చాలా బాగుందండి అనిపించింది. పెద్ద ఫ్యామిలీకి సరిపోయిద్ది అని అనిపించింది. కారు డోర్ ఓపెన్ చేసి ఉంది, వెరైటీగా ఉంది. చాలా మోడల్స్ ఉన్నాయండి. ఎన్ని మోడల్స్ కావాలంటే అన్ని మోడల్స్ చూడొచ్చు అనమాట. ఇంకా నేను కొన్ని వీడియోస్ తీశాను. ఇవన్నీ మోటార్లు అనమాట. అప్పుడు వెనకట ఎలా తయారు చేశారు, ఒక్కొక్క పీసు ఇలా తీసి మనకు అర్థమయ్యేటట్టు పెట్టారు. కొన్ని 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 మా వారు చూస్తున్నారు, గమనిస్తున్నారు అనమాట. వాటి పేర్లు కొన్ని పేర్లు చెప్పాడు కానీ నాకు అప్పటికప్పుడే తర్వాత వాటి పేర్లు కూడా నాకు నోరు తిరగలేదు. ఇవి బయట తిరిగే వాళ్ళకైతే కొంచెం ఐడియా ఉండిద్ది అనమాట. ఇట్లాంటి మా అబ్బాయి అయితే భలే వింటాడండి, బాగా ఇంట్రెస్ట్గా చూస్తాడు, గమనిస్తాడు. అన్నీ ఒకసారి మోటార్స్ అన్నీ చెక్ చేశారనమాట ఇల్లు. అప్పుడు ఎలా తయారు చేశారు ఏంది అని చెప్పి. కారు చూస్తేనేమో చిన్నగా ఉంటుంది, తీరా అక్కడికి వెళ్ళి చూస్తేనేమో పెద్దగా ఉన్నాయి. ఇవన్నీ కా కార్లు ఎలా పట్టాయబ్బా అనిపించింది నాకైతే. బాగా మగవాళ్ళకైతే ఇంట్రెస్ట్ అండి ఇలాంటివి చూడటానికి. నాకైతే అంత ఇంట్రెస్ట్ అనిపించాల, అంటే కార్ల గురించి మనకు తెలియదు కదా, అందుకేనేమో అనిపించింది. ఇది వాటర్ తీసుకునే విధానం అంట, అది చెప్తున్నారు, ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు నాకు. కానీ నాకు అర్థం అవ్వలేదు. కొంచెమన్నా ఐడియా ఉంటే అర్థం అవుతుంది, అస్సలు ఐడియా లేని వాళ్ళకి ఏం అర్థం అవుతుందండి. నాకు అదే అనిపించింది. కానీ అన్నీ తెలుసుకోవాలి.
ఈ కార్స్ ఇయర్తో సహా ఉన్నాయన్నమాట. ఏ ఇయర్లో మోడల్ పేరు అన్నీ భలే అన్నీ భలే చక్కగా పెట్టారు. బాగున్నాయి కార్స్ అయితే. చూడంగా చూడంగా కొంచెం ఏదో మోడళ్ళు గురించి అర్థమవుతుంది, అంతే తప్పితే వాటి పేర్లు అవన్నీ అర్థం అవ్వలేదు. మోడల్ మోడల్ మారుతుంటే ఈ మోడల్ బాగుంది, ఈ మోడల్ బాగాలేదు, ఇన్ని కార్స్ మీద కొంచెం కొంచెం అర్థమవుతుంది అనమాట నాకైతే. ఇదైతే ఆలీ ఆలీ సినిమా ఉంది కదా ఒకటి, అందులో కారు గుర్తొచ్చింది అది చూడంగానే, ఎల్లో కలర్ కారు కారు. ఇది స్కూటీ అనమాట. ఇది ఈ మధ్య వచ్చిన మోడల్. ఈ మధ్య వచ్చిన మోడల్స్ కూడా పెట్టారండి, అవి అవి కూడా ఉన్నాయి, ఇయర్తో సహా పెట్టారు. ఎన్ని ఎన్ని ఉన్నాయండి కార్లు అయితే, చాలా ఉండుంటాయి. ఒక నాకు తెలిసి ఒక రెండు వందల మోడల్స్ ఉండి ఉంటాయి. ఇంకా కొన్ని వీడియో తీయలేకపోయాను నేనైతే, కొన్ని అయితే కొన్నే తీసాను, అలిసిపోయాను అనమాట. తీసేసరికి చిరాకేసి ఇంకా కూర్చుండిపోయాను, కొన్నే తీసాను. తర్వాత మళ్ళీ ఇంకో మ్యూజియానికి వెళ్ళాము అనమాట, సైన్స్ మ్యూజియం, దానికి వెళ్ళాము. అక్కడ కూడా కొన్ని కొన్ని తెలిసినవి ఉన్నాయి, కొన్ని తెలియనివి కూడా ఉన్నాయి. కొన్ని ఇలాగా వెళ్ళినప్పుడు ఇలాంటివన్నీ చూస్తుంటే మనకు కూడా అర్థమవుతుంది, పిల్లలకి బాగా ఉపయోగపడిద్దండి. చ అప్పట్లో ఎలా ఉండేది, ఎలా ఎలా ఉండేవాళ్ళు, ఇవన్నీ అర్థమవుతాయి. ఎప్పుడైనా పిల్లల్ని ఇలాంటి వాటికి తీసుకెళ్ళాలి కంపల్సరీగా, కొంత నాలెడ్జ్ వచ్చిద్ది అనమాట. నాకు అనుభవం అంటే నాకు అస్సలు తెలియదు కదా, కొంచెం ఏదో కొంచెం జ్ఞానం కలిగింది అనిపించింది, కొంచెం తెలివితేటలు వస్తాయి అని అనిపించింది. అంటే కార్లు వేరియేషన్ అంటే తేడా తేడాగా కనపడతాయి కదా, మోడలు అర్థమవుతుంది ఫస్ట్, తర్వాత మోడల్ తర్వాత పేరు కనుక్కుందాం అనిపించిద్ది. అలాగా కొంచెం నాలెడ్జ్ పెరిగిద్ది అనిపించింది నాకు. అందుకే పిల్లల్ని ఇలాంటి వాటికి మ్యూజియానికి తీసుకెళ్తే మంచిది అనిపించింది. కార్స్ చూడండి ఎన్ని ఉన్నాయి కార్లు అయితే, పెద్ద పెద్ద వ్యాన్స్ వ్యాన్లు కూడా. వెనకట కాలంలో అంబులెన్స్ కూడా తీసాను తీసానండి. ఇందులో ఎక్కడుందో కూడా నాకు గుర్తులేదనమాట. అంటే ఫాస్ట్ ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టాను కదా, నాకు అందుకని అంత కనిపించలేదు, అందుకని చూపించలేకపోయాను. ఇదంతా సైన్స్ మ్యూజియం. ఇక్కడ ఇంతకుముందు చూశారు కదా, అదంతా ఇదేంటి పేపర్ ఉంటుంది కదా, పేపర్ ఫిన్ ప్రింట్ చేసే మిషన్స్ అన్నమాట. ఇప్పుడు కొంచెం మారాయి, అప్పటి కాలంలో మనం ఎప్పుడు చూడలేదు కదా, బాగా వెరైటీగా ఉన్నాయండి. కాకపోతే అప్పట్లో కొంచెం కష్టమే, అప్పుడు ఈజీగా అనిపించేదేమో, ఇప్పుడైతే కష్టం, ఇప్పుడైతే ఎవరు చేయరు. ఇప్పుడు అంతా మారిపోయింది కదా, అంతా ఇప్పుడు ల్యాప్టాప్లు, ఫోన్స్ ఇవన్నీ వచ్చాయి కాబట్టి ఇప్పుడు అది వాడాలంటే చాలా కష్టం. ఇవన్నీ వెనకటే అండి, అప్పట్లో వాడిన ఇవి మిషన్స్ అంతా చాలా బాగుందండి. ఇదైతే సిస్టమ్ బాగుందండి.
ఇవన్నీ తెలు తెలుసుకోవాల్సినవండి. మనకంటే పిల్లలకి ఎక్కువ నాలెడ్జ్ వస్తుందని అనిపించింది. కొన్ని మనకు తెలిసినవే ఉన్నాయి, కొన్ని కొన్ని మనకి ఇంట్లో వాడుకునేవి పెట్టారు. ఇవన్నీ టెలిఫోన్స్ అనమాట అప్పట్లోయి. బాగా అనిపించింది నాకు. ఇవి వీణ అప్పట్లోది, రాణులు వాడేదన్ అనము ఇది. ఇవన్నీ ఫొటోస్ అప్పుడు పెయింట్ వేసి ఇలాగా పాడవకుండా ఇలా మిర్రర్తో అప్పట్లోనే ఫొటోస్ ఫ్రేమ్స్ కట్టించేవాళ్ళు అనుకుంటా. అవన్నీ రాణులు ఫొటోస్. ఇది వీణ అండి, బాగుంది ఇది. ఇది షిప్ లాగా చిన్న బొమ్మ, అప్పుడు వెనకటి కాలంలో ఉండే బొమ్మలు అనుకుంటా అలాగా చూపించారు. ఇవన్నీ పెన్స్, ఇప్పుడు మనం వాడే పెన్స్ కూడా పెట్టారండి వీటిల్లో. మనకు తెలియనట్టు అన్నీ అంటే అన్నీ కలిపి పెట్టారు. అప్పటి ఇప్పటి ఇంకు పెన్నులు అవి ఇవన్నీ మొత్తం పెట్టేశారు. చదువు ఇది చదువుకునే పిల్లలకి మాత్రం కొంచెం ఉపయోగపడిద్ది. ఇవన్నీ బల్లాలు, సైకిల్ ఇది. ఇవన్నీ ఆడుకునే గేము. ఒక రూపాయి కాయిన్ వేస్తే తిరిగి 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 రౌండ్ రౌండ్ తిరిగి తిరిగి అందులోకి వెళ్తుంది అది. ఇవన్నీ వెనకట టీవీలు అన్నీ మనం చూసాం, మ్యాక్సిమం ఇవి చూసే ఉంటాము. ఇప్పుడు పిల్లలైతే చూసి ఉండరు అనమాట. ఇవి ఇలాగా బై ఇలాగ మ్యూజియంకి వెళ్ళి చూపిస్తే అప్పుడు ఇలాగ ఉండేయేమో టీవీలు, ఇవి రేడియోలు. రేడియోలు కూడా చాలా మోడల్స్ ఉన్నాయండి. నేను చిన్నప్పుడు ఎప్పుడో ఒకటి ఉండేది మా ఇంట్లో, ఇంకంతే, నేను ఎక్కువ చూడలేదు. ఇది గేమ్ బాగుందండి. పైనుంచి గో ఒకటి ఏదో గోళీలాగా వస్తుంది, అది రౌండ్ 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 ఆ వైర్లు ఉన్నాయి కదా, ఆ వైర్లలో నుంచి రౌండ్ రౌండ్ తిరిగి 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 కింద పడాలన్నమాట. అదిగోండి బాల్ లాంటిది, అలాగా పైనుంచి వేస్తే అది రౌండ్ రౌండ్ తిరిగి కింద పడిద్ది. బాగుంది ఇదైతే గేము. ఇది museum ఎంట్రన్స్లోనే ఉందండి. బాగా అనిపించింది నాకైతే ఇది. పిల్లలు ఆడుకోవటానికి బాగుంది కొంచెం ఇంట్రెస్ట్గా. సైన్స్ అవి అయితే కొంచెం ఇంట్రెస్ట్గా చూడరు కానీ పిల్లలు, చదువు అంటే ఎక్కదు కదా మనకి, అవి చూడరు కానీ ఇలాంటివి అయితే బాగా చూస్తారు. అంతేనండి, బాయ్ అండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.